పిఠాపురం మండలం చిత్రాడలో ఈ నెల పద్నాలుగవ తేదీన జరగనున్న జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సభకు జన సైనికులు వీర మహిళలు వేలాదిగా తరలి రావాలని జనసేన నాయకులు చిక్కల దొరబాబు పిలుపునిచ్చారు డాక్టర్ పిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ గోడ పత్రికను జనసేన నాయకులు కార్యకర్తలతో కలిసి చిక్కల దొరబాబు ఆవిష్కరించారు అనంతరం మీడియా సమావేశంలో చిక్కల దొరబాబు మాట్లాడుతూ ఒక ఇంట్లో కుమారుడు కుమార్తె జన్మిస్తే ఏ విధంగా సంబరాలు చేసుకుంటామో అదేవిధంగా జనసేన ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని అన్నారు ఒక పండుగ వాతావరణంలో జనసేన ఆవిర్భావ దినోత్సవం జరుపుకుని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరచాలని అన్నారు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి జనసైనికులు వీర మహిళలు ముఖ్యంగా యూత్ వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని చుక్కాల దొరబాబు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో జనసైనికులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు నమస్కారం అండి రేపు పద్నాలుగు తారీఖున శ్రీకాకుళంలో చిత్రాడలో పన్నెండవ ఆరుగుతాంభ జరుగుతుంది దానికి పవన్ కళ్యాణ్ వారు ఇచ్చు అనాలి ఎందుకంటే గంత క్యాల్షియంలో ఇచ్చి జరిగిన తర్వాత ఎప్పుడు కూడా మనం అందరం కలిసి పెట్టుకోలేదు కానీ ఈసారి ఇప్పటిలో రాఘవజలు ఈ రెండు మాత్రం అందరం కలిసి చక్కగా చేసుకోవాలని చేసిన తోటి పిక్చర్ కాబట్టి మన పిఠాపురం పద్నాలుగు దారికి అందరూ కూడా అక్కడికి వచ్చి జన సైకిలు జన వీర మైలులు యూత్ ప్రత్యేకంగా అంటే భవిష్యత్ అంతా రేపు రాబోయే భవిష్యత్ అంతా యూత్ మీద ఆధారపడి ఉంది కాబట్టి యూత్ అంతా అక్కడికి వచ్చి మనం పండగ వాతావరణం చేసుకోవాలి ఎందుకంటే మన ఇంట్లో అబ్బాయి పడితే అంత సంపదించుకుంటాం అమ్మాయి పడితే అంత సంపద అటువంటిది పన్నెండు సంవత్సరాలకి మనం ఎలా సంబరం చేసుకునే రోజు వచ్చింది కాబట్టి మనం అందరూ ఆ రోజు చక్కగా వెళ్ళి ఆ మీటింగ్ పాల్గొనాలని కోరుకుంటూ అందరినీ కూడా పేరు పేరుని ఎందుకంటే పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలుపరిచి రేపు ఇరవై తొమ్మిదికి కంటిన్యూ ఈ కూటమి ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ ప్రజలందరూ కూడా వచ్చి అక్కడ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం